జిల్లా ఆళ్లగడ్డలో డయేరియాతో ముగ్గురి మృతిపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. ప్రస్తుతం allagadda ప్రాంతంలో డయేరియాపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు సీఎం. తక్షణమే విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని అధికారులకు సూచించారు. ఇక ఎప్పటికప్పుడు పరిస్థితిని వైద్యాధికారులు పర్యవేక్షించాలన్న సీఎం ఆదేశాలతో డయేరియా వ్యాధిగ్రస్తుల యోగక్షేమాలను జిల్లా కలెక్టర్ రాజకుమారి అడిగి తెలుసుకున్నారు. రోగులకు మెరుగైన చికిత్స అందించాలని వైద్యాధికారులకు సూచించారు. అటు డయేరియాను పూర్తిగా నివారించేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
అమ్మ బాగానే ఉంది కదా, ఇప్పుడు మోషన్స్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందరినీ కూడా పలకరించి రావడం జరిగింది. డాక్టర్ ట్రీట్మెంట్ ఎలా ఇస్తున్నారు ఏంటి అనేది అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. అలాగే మనకి పిహెచ్సిలో సిహెచ్సిలో మరో ఐదుగురు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళ ఐదుగురు కూడా స్టేబుల్గా ఉన్నారు. మనకి ఒక గత రెండు రోజుల నుంచి కూడా అక్కడక్కడ కేసెస్ వచ్చినాయి. బట్ ఈరోజు ఒకేసారి ఒక్క కాలనీలో ఎక్కువ కేసెస్ రావడం జరిగింది. కెమికల్ కంటామినేషన్ అనేది ఏమీ లేదు, బట్ బ్యాక్టీరియల్ కంటామినేషన్ ఉంది అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. క్లెబ్సియల్లా బ్యాక్టీరియా వాటర్లో ఉండి ఉండొచ్చు, అందుకనే మనకి డయేరియా అనేది వచ్చింది అని చెప్పి. సో క్లెబ్సియల్లా బ్యాక్టీరియా అంటే మళ్ళీ వాళ్ళకి దాని ఇంక్యుబేషన్ పీరియడ్ కూడా ఉంటుంది కాబట్టి డయేరియా కేసెస్ పెరిగే అవకాశం.
కర్నూలు జిల్లా ఆళ్లగడ్డలో డయేరియాతో ముగ్గురి మృతిపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. ప్రస్తుతం allagadda ప్రాంతంలో డయేరియాపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. తక్షణమే విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని వైద్యాధికారులు పర్యవేక్షించాలన్న ఆయన సీఎం ఆదేశాలతో డయేరియా వ్యాధిగ్రస్తుల యోగక్షేమాలను జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా అడిగి తెలుసుకున్నారు. రోగులకు మెరుగైన చికిత్స అందించాలని వైద్యాధికారులకు సూచించారు. అటు డయేరియాను పూర్తిగా నివారించేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
బాగానే ఉంది కదా, ఇప్పుడు మోషన్స్ అవుతున్నాయి.